Welcome back to J K C weekend news. గిరిజనుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టి ప్రతి జిల్లాలో ప్రణాళికబద్ధంగా పనులు నిర్వహించాలని కేంద్ర గిరిజన సంక్షేమ కార్యదర్శి సుబ్రహ్మణ్యం కలెక్టర్ని ఆదేశించారు.
వర్టిక్యులర్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూపులు అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని కేంద్ర గిరిజన సంక్షేమ వ్యవహారాల శాఖ కార్యదర్శి ఆర్ సుబ్రహ్మణ్యం జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి గృహ నిర్మాణాలు, మహిళా శిశు సంక్షేమం, వైద్యం, ఆరోగ్యం, గిరిజన సంక్షేమం, పంచాయతీరాజ్ తదితర శాఖలపై ఆయన జిల్లా కలెక్టర్లతో బుధవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్కు కలెక్టర్ కార్యాలయ సమావేశం నుంచి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు నివసిస్తున్న ప్రాంతాల్లో మౌలిక వసతులపై దృష్టి సారించాలని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ మందస మండలం చీపి, కొత్తూరు మండలం అడ్డంగి, నందిగాం మండలం పెదగురువురు గ్రామాలను మోడల్ గ్రామాలుగా అభివృద్ధి చేయడానికి గుర్తించినట్లు కలెక్టర్ వివరించారు. జిల్లాలో ఉన్న పీవీటీజీ గ్రామాల గురించి ఆయన తెలిపారు. జిల్లాలో ఐదు వందల ముప్పై నాలుగు పీవీటీజీ హ్యాబిటేషన్లు ఉన్నాయని, పీవీటీజీలు నివసిస్తున్న గ్రామాల్లో మౌలిక వసతులపై ఆయన వివరించారు. పదహారు వందల యాభై గృహాలు మంజూరైనట్లు తెలిపారు. గృహ నిర్మాణాలకు స్టాక్ పాయింట్ల నుంచి ఇసుక సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. వ్యక్తిగతంగా నిర్మాణాలు చేపడుతున్నారని అన్నారు. హ్యాబిటేషన్లకు రహదారులు, తాగునీటి సరఫరా జలజీవన మిషన్ ద్వారా సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. బీఎస్ఎన్ఎల్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి టవర్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామన్నారు. సమావేశంలో మహిళా శిశు సంక్షేమ శాఖ బీడీ శాంతిశ్రీ, సహాయ గిరిజన సంక్షేమ శాఖ అధికారి శ్రీనివాసరావు, గృహ నిర్మాణ శాఖ ఇన్ఛార్జ్ పీడీ నగేష్, పంచాయతీరాజ్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
క్షేత్రస్థాయిలో బీజేపీని బలోపేతం చేయడం లక్ష్యంగా అందరూ పనిచేయాలని విజయవాడలో నిర్వహించిన వర్క్షాప్లో బీజేపీ రాష్ట్ర నాయకులు సూచించారు. ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వర్రావు ఈ వర్క్షాప్లో పాల్గొని పలు సూచనలు చేశారు.
బీజేపీ పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో పునాదుల నుంచి బలోపేతం చేసే దిశగా సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా ప్రారంభం కానున్న బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం యొక్క రాష్ట్ర స్థాయి వర్క్షాప్ ఎన్టీఆర్ జిల్లా పెనుమలూరు పద్మావతి పరిచయ కళ్యాణ వేదికలో రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి Arvind Menon, Uttar Pradesh cabinet minister M L A Arvind Menon, భారీ పరిశ్రమల శాఖ మంత్రి Bhupathiraju Srinivas Varma, health mission Satyakumar, M P C M Ramesh, రాష్ట్ర organising general secretary Madhukar, M L A Vishnukumar Raju, M L A Adinarayana Reddy, M L A Sujana Chowdary, Kamineni Srinivas, Parthasarathy, Nadukuditi Eswararao, Nallamilli Ramakrishna Reddy, Dayakar Reddy, జిల్లా అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, రాష్ట్ర బాధ్యతలో ఉన్న వివిధ రకాల హోదాలో ఉన్న కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అచ్యుతాపురంలో ఫార్మా కంపెనీలో జరిగిన ఘటనలో మృతుల కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ఆయన గురువారం పరామర్శించారు.
అచ్యుతాపురం ఫార్మా కంపెనీ ప్రమాదంలో క్షతగాత్రులను విశాఖ ఆసుపత్రిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరామర్శించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని భరోసానిచ్చారు. చికిత్స పొందుతున్న వారు పూర్తి ఆరోగ్యవంతులే తిరిగి రావాలని దేవుడిని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఘోర దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున, తీవ్రంగా గాయపడిన వారి కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు, స్వల్పంగా గాయపడిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఇస్తున్నట్లు ప్రకటించారు. భవిష్యత్తులో బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని, ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై గుర్తిస్తామని తెలిపారు.
శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. నాణ్యతతో పనులు పూర్తి చేయాలని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు.
రోడ్డు నిర్మాణ పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ కాంట్రాక్టర్లకు సూచించారు. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలసకు నిర్మాణం అవుతున్న రోడ్డు పనులను రాగోలు వద్ద గురువారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది నెలల్లోనే నిర్మాణ పనులు చేపడుతుండడం ఆనందంగా ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడం వల్ల అనేక మంది తమ ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం రోడ్డు పనులను అసంపూర్తిగా వదిలేయడంతో వాహనదారులు నానా అవస్థలు ఎదుర్కొన్నారని, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో వారు తమ ఆగ్రహాన్ని చూపించారని తెలిపారు. ప్రజల కనీస అవసరాలను కూడా వైసీపీ ప్రభుత్వం తీర్చలేకపోయిందని చెప్పారు. అభివృద్ధిని పూర్తిగా విస్మరించి ప్రజలతో ఆడుకుందని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అవసరమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా కొనసాగుతున్నాయని తెలిపారు. కొద్ది నెలల్లోనే నిర్మాణ పనులు పూర్తి చేసి రోడ్డును అందిస్తామని చెప్పారు. ఈయనతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలను సర్వతోముఖాభివృద్ధిగా తీర్చిదిద్ది బంగారు పంచాయతీలుగా తయారు చేయడమే గ్రామ సభ లక్ష్యమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
శ్రీకాకుళం రూరల్ మండలంలోని సానివాడ గ్రామ పంచాయతీలో శుక్రవారం ఉదయం జరిగిన గ్రామ సభకు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా హాజరై రచ్చబండ వద్ద మాట్లాడారు. సానివాడ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ప్రతి ఒక్కరూ సామాజిక స్పృహతో గ్రామ స్వరాజ్య స్థాపనకు భాగస్వామ్యం కావాలని మంత్రి పిలుపునిచ్చారు. గ్రామస్తులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభల నిర్వహణతో స్థానిక సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలు రూపొందించడానికి ఈ సభలు దోహదపడతాయని జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన నాలుగు అంశాలపై చర్చించి గ్రామ నిర్మాణంతో గ్రామ వికాసం దిశగా అడుగులు వేయాలన్నారు.
స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ గ్రామ సమస్యలు నమోదు చేసుకోవాలని, ప్రజలు చెయ్యి చెయ్యి కలిపి గ్రామాభివృద్ధికి సమిష్టి కృషి చేయాలన్నారు. గ్రామ సర్పంచ్ రూపలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ C E O Venkateswararao, DUMA P D N V Chittiraju, Z P deputy C E O R Venkatraman, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అసలు గ్రామాల్లో సమస్యలు ఏమున్నాయి, ఆ గ్రామానికి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, ప్రజలకి ఏ అవసరాలు మనం తీర్చగలిగితే వారికి ఇబ్బందులు తీరుతాయనేది ఏదో హైదరాబాదులో కూర్చొని నిర్ణయం చేయడమో, లేకపోతే జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో కూర్చొని నిర్ణయం చేయడమో, లేకపోతే మంత్రిగా నేను ఎక్కడో ఉండి నిర్ణయం చేయడమో, ఎమ్మెల్యే గారు ఎక్కడో ఉండి నిర్ణయం చేయడమో మంచి విధానం కాదు. ఒకేసారి గ్రామ పంచాయతీ వారీగా గ్రామ సభలు పెట్టి గ్రామస్తులందరినీ కూర్చోబెట్టి, అది కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని పిలిచి సభలు పెట్టాలని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
మంత్రిగా మనకు మంత్రి అంటే ఏ మనకే అవసరమైన ఇప్పుడు మనకేం కావాలో కోడి పిల్లలు, మేక పిల్లలు, గొర్రె పిల్లలు, అలాగే పశువులకు గ్రాస్ వేసుకుంటే అది పశువులు, వ్యవసాయము, ఇవి అమ్ముకోవడానికి మార్కెటింగ్ శాఖ, అలాగే అన్ని శాఖలు. ఇప్పుడు పండ్ల తోటలు వేయాలంటే దాదాపు ఆరు ఏడు శాఖలకు సంబంధించి మనకు ముఖ్యమైన ఇప్పుడు మంత్రివర్యులుగా పదవి చేపట్టారు మన శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియ.
రాష్ట్రంలో నది పరివాహ ప్రాంతాలన్నీ సక్రమంగా వినియోగించుకుంటూ సీ ప్లేన్ విధానాన్ని అమలు చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
నూతన సీ ప్లాన్ విధానంతో ప్రజా రవాణా మరింత సులభతరంగా మారనుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. దీనికి సంబంధించి సమగ్ర మార్గదర్శకాలను ఢిల్లీలోని ఏవియేషన్ అకాడమీలో ఆయన గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ దేశంలోని విస్తారమైన జల మార్గాలను ఉపయోగించుకునేందుకు విమానయాన శాఖ సిద్ధంగా ఉందన్నారు. తాజా మార్గదర్శకాలను ఏకీకృతం చేయడంతో దేశ రవాణా వ్యవస్థలో ఇదో మైలురాయిగా నిలిచిపోతుందని వెల్లడించారు. రాష్ట్రంలోని శ్రీకాకుళం, విశాఖపట్నం, కాకినాడ, నర్సాపురం తదితర సువిశాల తీర ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు శ్రీశైలం, ప్రకాశం బ్యారేజ్, రాజమండ్రి వంటి నదీ పరివాహక ప్రాంతాల్లో సీప్లాన్ విధానాన్ని అమలు చేసేందుకు యోచిస్తున్నట్లు కేంద్ర మంత్రి ప్రకటించారు.
సీ ప్లాన్ విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చేందుకు రూపొందించిన మార్గదర్శకాలతో దేశంలో మరిన్ని ఆవిష్కరణలకు దోహదపడుతుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. దీనికి సంబంధించిన రవాణా వ్యాపార సామర్థ్యాలను పెంపొందించడమే ఇందులో కీలకమన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు విమానయాన నిపుణులు, పర్యావరణ అధికారులతో సహా వివిధ వర్గాలతో సంప్రదించి పర్యావరణ అనుకూలంగా మార్గదర్శకాలు రూపొందించామని కేంద్ర మంత్రి వివరించారు. భద్రతా నిబంధనలకు అనుగుణంగా ఏరోడ్రోమ్ల అభివృద్ధి, రాష్ట్ర ప్రభుత్వాలు ఆపరేటర్ల విధులు, బాధ్యతలను రూపొందిస్తామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. సీ ప్లాన్ విధానాన్ని ఉడాన్ పరిధిలోకి తీసుకువస్తామని, దేశంలోని విస్తృతమైన నీటి వనరులను ఉపయోగించుకోవటం ద్వారా మారుమూల ప్రాంతాలకు కూడా విమాన సేవలు మెరుగుపరచడమే తమ లక్ష్యమని ప్రకటించారు. సీ ప్లాన్ సేవలతో దేశంలో పర్యాటకం గణనీయంగా పెరుగుతుందని, మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టిస్తుందని తెలిపారు. సౌకర్యవంతమైన సులభతరమైన రవాణా వ్యవస్థతో పాటు దేశ ఆర్థిక వృద్ధికి కూడా సీ ప్లాన్ విధానం ఎంతో దోహదపడుతుందని మంత్రి వివరించారు. సీ ప్లాన్ సమగ్ర మార్గదర్శకాలను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆవిష్కరించారు.
సమస్యలను గుర్తించి అక్కడికక్కడే పరిష్కారానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మరింత చొరవ తీసుకున్నారు. ద్విచక్ర వాహనంపై క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లి వినూత్న పద్ధతులకు శ్రీకారం చుట్టారు.
టెక్కలి పట్టణంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సుడిగాలి పర్యటన చేశారు. ద్విచక్ర వాహనంపై స్థానిక ప్రజలతో కలిసి అయ్యప్ప నగర్, మందాపురం, భవానీనగర్ కాలనీల్లో ప్రజలతో కలిసి ఆయన కలియ తిరిగారు. వారి సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. పట్టు మహాదేవి కోనేరు సుందరీకరణ చేసి ఆహ్లాదకరంగా మార్చేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని అప్పటికప్పుడే స్థానిక అధికారులను ఆయన ఆదేశించారు. కాలనీల్లో ప్రజల నివాసాల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైన్ సమస్యలు, రహదారి సమస్యలు, భూముల ఆక్రమణలు తదితర అంశాలపై సత్వర పరిష్కారానికి సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. ఆయన పర్యటనలో పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వాములయ్యారు. ప్రజా సమస్యల పరిష్కారమే పరమావధిగా పనిచేయాలని మంత్రి సూచించారు.
జిల్లాలో ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా వైద్యం కోసం వచ్చే రోగుల నుంచి డబ్బులు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల యాజమాన్యాలకు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ హెచ్చరించారు.
కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించి పేషెంట్ల నుండి ఏ విధమైన నగదు వసూలు చేయకుండా వైద్యం చేయటంపై కార్పొరేట్ ఆసుపత్రులతో శనివారం ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పేషెంట్లపై ఆర్థిక భారం వేయకుండా నాణ్యమైన మెరుగైన వైద్యం అందించాలన్నారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆసుపత్రిలో చేరే పేషెంట్లకు నాణ్యమైన మెరుగైన వైద్యం అందించే బాధ్యత ఆరోగ్యమిత్ర బాధ్యత వహించాలన్నారు. పేషెంట్స్ ఎవరైనా ఫిర్యాదు చేస్తే డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆసుపత్రిలో చేరే పేషెంట్లకు నాణ్యమైన మెరుగైన వైద్యం అందించే బాధ్యత ఆరోగ్యమిత్రదే అన్నారు. పేషెంట్స్ ఎవరైనా ఫిర్యాదు చేస్తే సమావేశం రోజున సమావేశానికి ఫిర్యాదు చేసే పేషెంట్లు కూడా పిలవాలని డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కోఆర్డినేటర్ను ఆదేశించారు. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ జిల్లా కోఆర్డినేటర్ ప్రకాష్ రావు మాట్లాడుతూ ఆసుపత్రిలో పేషెంట్లకు వైద్య పరీక్షలు చేసే ఛార్జీలు డిస్ప్లే చేయాలన్నారు. సెకండరీ పరీక్షలకు పేషెంట్ల నుండి నగదు వసూలు చేయరాదని చెప్పారు. ఫైర్, బయోమెడికల్ వేస్టేజ్ మేనేజ్మెంట్లపై కలెక్టర్ ఆరా తీయగా రెయిన్బోకిస్తున్నట్లు ప్రకాశ్రావు తెలిపారు. పేషెంట్లు ఆసుపత్రులకు వైద్యం నిమిత్తం వస్తే అక్కడ వైద్యం లేకపోతే ఎక్కడైతే ట్రీట్మెంట్ ఇస్తారో ఆ ఆసుపత్రుల పేర్లు ఖచ్చితంగా వాళ్ళకి తెలపాలన్నారు. భోజనం మెనూలో పాలు, పళ్ళు ఉన్నట్లు చూడాలని చెప్పారు. నూట ఎనిమిది సర్వీసులను పక్కాగా వినియోగించాలని వివరించారు. వివిధ ఆసుపత్రులపై ఫిర్యాదుల గురించి ఆయన అడగ్గా ఫిర్యాదులపై కోఆర్డినేటర్ కలెక్టర్కు వివరించారు. ఈ సమావేశంలో D C H O Rajyalakshmi, deputy D M and H O Srikanth, corporate ఆసుపత్రులకు సంబంధించి ప్రతినిధులు, జెమ్స్ నుండి general manager doctor Praveen Kumar, KIMS నుండి సోమేశ్వరరావు, మెడికవర్ నుండి మేనేజర్ శివకుమార్, ఆసుపత్రుల ప్రతినిధులు పాల్గొన్నారు.
JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే ఆదివారం JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.